P V R news. Macherla పట్టణ ఎస్ఐలు వెంకటరమణ, వెంకట్రావులను పలు దళిత, బడుగు బలహీన వర్గాల నాయకులు మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో సన్మానించారు. పట్టణంలో శాంతి భద్రతల పరిరక్షణను, ట్రాఫిక్ నిర్మాణాలకు కృషి చేయాలని వారు ఎస్ఐలను కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పోకూరి కాశీపతి, వెలిదండి శ్రీనివాసరావు, కుక్కుముడి ప్రసాద్, పేరుపోగు జార్జి, నాగేశ్వరరావు, అప్పారావు చారి పలువురు పాల్గొన్నారు.
మాచర్ల పట్టణ నూతన ఎస్ఐలుగా ఇటీవల బాధ్యతలు చేపట్టిన తురక వెంకటరమణ, ఎం వెంకట్రావులను గురువారం దళిత, బహుజన నాయకులు పలువురు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా వారు నూతన ఎస్ఐలకు శుభాకాంక్షలు తెలిపి శాలువాతో ఘనంగా సత్కరించారు. వారు మాట్లాడుతూ పట్టణంలోని శాంతి భద్రతల పరిరక్షణకు కృషి చేయాలన్నారు. అలాగే పట్టణంలో ముఖ్యంగా ట్రాఫిక్ సమస్య ఉందన్నారు. ట్రాఫిక్ సమస్యను పరిష్కరించి ఫ్రెండ్లీ పోలీసుగా మన్ననలు పొందాలని ఆకాంక్షించారు. నూతన ఎస్ఐలు మాట్లాడుతూ విధి నిర్వహణలో సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామన్నారు. ఎస్ఐలను సన్మానించిన వారిలో బీజేపీ నాయకులు పోకూరి కాశీపతి, వెలిదండి శ్రీనివాసరావు, దళిత బహుజన నాయకులు కుక్కముడి ప్రసాద్, పేరుపోగు జార్జి, మాచవరపు నాగేశ్వరరావు, గురజాల అప్పారావు, కడియం అన్నారావు, బండ్ల చిన్నమల్లయ్య, రాజారావు, బద్రి పలువురున్నారు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmers therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.